కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నాము. రెడ్డి యువజన విభాగం అధ్యక్షులు ఖ్యాతం శివ శివప్రసాద్ రెడ్డి గారిని వేదిక
చెరువు.
రామరెడ్డి సార్ గారు ప్రసంగిస్తారు.
మనం అవకాశం కల్పించాలి. ఉత్సాహవంతులైనటువంటి వాళ్ళు, యువత కానీ, పెద్దలు కానీ, వయసు మళ్ళిన వాళ్ళు కానీ, రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా ఇందులో పాలు పంచుకుంటేనే మన యొక్క స్థిరీకరణ పెరిగి మన యొక్క స్ట్రెంథనింగ్ వ్యవస్థ మంచిగా ఉజ్వలమైనటువంటి పరిస్థితిని మనం కల్పించడానికి వీలవుతుంది. అందుకొరకే అందులో భాగంగా ఈనాడు మన దగ్గర కోశాధికారి ఇప్పుడు వారు రాలేదు. Near about seventy five years, డెబ్బై ఐదు సంవత్సరాల వృద్ధుడు కూడా ఈనాడు పనిచేయడానికి ముందరికి వస్తున్నాడంటే యువత కూడా ఆలోచించాలా. మేము టెన్ పర్సెంట్ వెళ్ళినాడు యువతకు అవకాశం ఉన్నది, కానీ యువత ఒక్కరు కూడా రాలేదు. అంతా మేము ఇక్కడ ఉన్న వాళ్ళమే, పెద్ద వయసున్న వాళ్ళమే పోయి అక్కడ మనం ధర్నాలు కానీ రాస్తారోకలు కానీ చేయడం జరిగింది. అంటే మేమెందుకంటే కొంత భావాత్మకమైనటువంటి మార్పు రావాలా మన పిల్లల వ్యవసాయం అనుబంధంగా ఎందుకు ఈనాడు మేము ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నామనే దానికి మీ అందరు కూడా కొంత ఆలోచించుండొచ్చు. ప్రతి విభాగంలో కూడా మనం తీసుకుందాం అన్నటువంటి ఆలోచనతోని ఇందులో కూడా కొంత మనం అనుకున్నంత సక్సెస్ కాము. ఎందుకంటే మన దగ్గర అది ఒకటే ఉన్నది, మన రెడ్డి రక్తంలో ఉన్నదో మరి ఎట్లున్నదో అని అది అంతే మన.